నమస్తే Bose Kommuri. పూనమ్ కౌర్, అయ్యయ్యో పూనమ్ కౌర్ గారికి ఎంత అన్యాయం జరిగిపోయింది. పోసాని కృష్ణమురళి గారు ప్రెస్ మీట్ పెట్టడం వల్ల అయ్యయ్యో ఆమెకు పెళ్లి ఆగిపోయింది, అయ్యయ్యో వాళ్ళ అమ్మగారు చనిపోయారు, ఈ రకంగా విపరీతంగా మీడియాలో ఊదరగొడుతున్నటువంటి పరిస్థితి ఏదో ఉంది. పూనమ్ కౌర్ గారికి ఎంత అన్యాయం జరిగిపోయింది. ఒక ఒక section of party Pawan Kalyan గారిని టార్గెట్ చేయడానికి కడప నుంచి ఎంతో మందిని పంపించేసి ఆమెకు వార్నింగ్లు ఇచ్చేసి ఆమె ఆమె ఫొటోస్ ని వీడియోస్ ని బయట పెట్టేస్తామని ఆమెను బెదిరించి చంపేస్తామని బెదిరిస్తే ఆమె వెరవకుండా నిలవకుండా ఆమె నిలబడి చేసింది అనేటువంటి విధంగా పూనమ్ కౌర్ అనేటువంటి వ్యక్తిని నిన్నటి నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా మాట్లాడుతున్నారు. అసలు ఆ పూనమ్ కౌర్ అనేటువంటి ఆమెకి నా వర్షన్ నేను చెప్తున్నాను, బట్ మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు. కానీ అసలు ఆ పూనమ్ కౌర్ అనేటువంటి ఆమెకి అసలు కొద్దిగా కొద్దిగా జ్ఞానం అనేది ఉందా? నిజంగా ఉందా? దీని అంతటికి ఈ ఈ పనికిమాల విధానం మొత్తానికి అంటే ఇంత డ్యామేజ్ జరగడానికి కారణం ఎవరు? వేరే వాళ్ళ మీద తోసేసేటువంటి ప్రయత్నం చేయటం అవకాశం ఉంది. వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళు వాడుకుంటారు, ఖచ్చితంగా వాడుకుంటారు. మీడియా ఖచ్చితంగా వాడుకుంటారు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి అనేటువంటి ఆయన ఆయన ఖచ్చితంగా వాడుకుంటాడు, ఖచ్చితంగా వాడుకుంటారు. వాళ్ళు వాడుకోవడానికి రాజకీయాల్లో ఉన్నారు. మీరు ఎందుకు ఒప్పించారు? మీరు ఎందుకు ఒప్పించారు? అరే పొద్దు గుగ్గులు బయటకు వస్తుంది, ఏదో ట్వీట్లు పెడుతుంది, ఏదో ప్రముఖ యాక్టర్ అంటది, ప్రముఖ డైరెక్టర్ అంటది, ఏదో ట్వీట్లు పెడుతుంది. ఎందుకు పెడుతుందో తెలియదు, దేనికి పెడుతుందో తెలియదు. అది ఒక పెద్ద చర్చ, దానికి వివాదం. అరే ఇక్కడ ఏదో లొసుగుంది, ఇక్కడ ఏదో ఇక్కడ ఏదో రంధ్రం ఉందని చెప్పేసి వాళ్ళు ఏళ్ళు పెట్టకుండా ఎందుకుంటారు? ఖచ్చితంగా ఏళ్ళు పెడతారు. అది అవతల ఉన్నటువంటి Pawan Kalyan గారిని దెబ్బ కొట్టడానికి ఖచ్చితంగా వాళ్ళు దాన్ని యూజ్ చేసుకునే ప్రయత్నమే చేస్తారు. దానికి నువ్వు ఎందుకు ఒప్పించావు అసలు? దీన్ని మొత్తానికి డ్యామేజ్ కారణం పూనమ్ కౌర్ గారే. తన తన చేతులతో తన జీవితాన్ని తానే సర్వనాశనం చేసుకున్నది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. అరే అంత పెద్ద వివాదం ఇప్పుడండి, ఇప్పుడు తీసేసేయండి. రెండు వేల పంతొమ్మిది టైంలో పరిస్థితి ఏం చెప్పండి? రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో ఆ టైంలో పరిస్థితి ఏం చెప్పండి? ఆమె ఏదో మాట్లాడిందని వీడియోలు తీసుకొచ్చి ఆ శ్రీరెడ్డి అనేటువంటి ఆమె ఇక ఊహించుకోండి, ఆ కత్తి మహేష్ అనేటువంటి వ్యక్తి, లేకపోతే మిగతా వాళ్ళు అసలు ఒక రకంగా కాదు ఏకి పారేస్తున్నారు. రాష్ట్రం మొత్తం అట్టుడికిపోతుంది. Pawan Kalyan గారిని ఆరు సంవత్సరాలు ఆరు ఆరు నెలల పాటు మానసిక అత్యాచారం చేశారు వీళ్ళందరూ కలిసి. దానికి అంత ఆజ్యం పోసింది. దానికి మూల కారణం ఎవరు? ఈ పూనమ్ కౌర్ అనేటువంటి ఆమె కదా. ఊరికి వస్తుంది, ట్వీట్ పెడుతుంది, దేనికి పెడుతుందో తెలియదు, ఎందుకు పెడుతుందో తెలియదు. ఈ రోజు వాళ్ళ అమ్మ అమ్మగారు చచ్చిపోయారు, అయ్యో ఎవరు చేసుకున్నది ఇదంతా? ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఆ రోజు Pawan Kalyan గారి మీద వాళ్ళ ఫ్యాన్స్ కి వాళ్ళకి గొడవ వచ్చిందని చెప్పేసి భయంకరంగా Pawan Kalyan గారిని తిట్టాడు. ఆ తిట్టినటువంటి టైంలో ఆ పంజాబీ అమ్మాయి అని చెప్పేసి ఆమె లేవగొట్టారు. నాకు పెళ్లి చెడిపోయింది, మా అమ్మ గుండె గుండెపడి చచ్చిపోయింది. ఈ వివాదానికి కారణం ఎవరు? ఎవరు అంత హోప్ ఇచ్చింది ఎవరు? పూనమ్ కౌర్ గారే ఇచ్చారు. అసలు ఏంటమ్మా నీ ప్రాబ్లం? నాకు అర్థం కాదు. అసలు ఏంటి మీ ప్రాబ్లం? ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? ఇన్ని ఒక దశాబ్దం నుంచి పూనమ్ కౌరో పూనమ్ కౌరో పూనమ్ కౌర్ అని చెప్పేసి విపరీతమైనటువంటి ట్రోల్ జరుగుతుంటే, విపరీతంగా మెయిన్ స్ట్రీమ్ టార్గెట్ చేస్తుంటే, ఒక వ్యక్తిని పెట్టి మానసికంగా ఇష్యూని పెట్టి అత్యాచారం చేస్తుంటే ఎక్కడికి పోయారమ్మా మీరు? ఏమైపోయారు మీరు? ఆ రోజు ఏమైపోయారు? ఒక వ్యక్తిని టార్గెట్ చేసి తిట్టనని చెప్పి చెప్పారా? తిడితే ఏంది, తిట్టకపోతే ఏంది? Pawan Kalyan గారికి ఏమైనా బురద జరిగితే ఏదైనా అంటుకునేదా? ఏమైనా అయిద్దా? ఏమవుతావు? ఈ రోజు ఇది అడ్డం పెట్టుకోండి, రేపు పొద్దున మళ్ళీ మీరు గుర్తు పెట్టుకోండి, ఇది రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎందుకు టార్గెట్ కాకూడదు మీరు ఆలోచించండి. ఇప్పుడు Pawan Kalyan గారిని Pawan Kalyan గారిని ఇట్లా టార్గెట్ చేశారు, అందుకని చెప్పేసి నేను చేయలేదు, ఆయన మీద నేను అబద్ధం విషయం చెప్పలేదు, అంటే నేను చెప్పేది జెన్యును, నేను చెప్పేది నిజం అని చెప్పేసి చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో బాంబు పేల్చింది కథ. ఇప్పుడు ముందుకు ముందుగానే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్టు, ఇప్పుడు PoonamKaur గారితో గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్ట. మరి నేను ఇట్లా మాట్లాడితే కొంతమంది నచ్చకపోవచ్చు, బాగా నిశ్చితంగా ఆలోచించండి. ఆ రోజు అంత వివాదం జరుగుతుంటే ఏ రోజన్నా బయటకు వచ్చి ఏమండి ఇట్లాగా కొంత వివాదం జరుగుతుంది, సినిమాకి సంబంధించిన అవకాశాలు నాకు పలానా పలానా కారణాలు ఉండొచ్చు, మీకు చెప్పడం ఇష్టం లేకపోతే దీనికి కారణం నేను చెప్తా. దీనికి ఇప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్ నాకు నాకు సంబంధించింది కాదు, సోషల్ మీడియాలో ఈ దశాబ్దం నుంచి జరిగినటువంటి స్టోరీ చాలా జాగ్రత్తగా వినండి విషయం. రెండు వేల ఇరవై తొమ్మిది PoonamKaur గారితో Pawan Kalyan గారు టార్గెట్ పెట్టించట్లేదని గ్యారంటీ ఏంటి అసలు నేను చెప్తా. దానికి ఏంటంటే PoonamKaur అనేటువంటి ఆమె Pawan Kalyan గారిని బాగా ఇష్టపడింది. అంటే మామూలుగా జరుగుతున్నటువంటి ప్రచారం, ఈ పది సంవత్సరాల నుంచి ఒక దశాబ్దం జరిగినటువంటి ప్రచారం చెప్తున్నాను. దానికి కత్తి మహేష్ అనేటువంటి వ్యక్తి దానికి కలర్ కోటింగ్ చేసాడు, అది కూడా మాట్లాడుకున్నాం. ఈ శ్రీరెడ్డి అనేటువంటి ఆమె కూడా, ఈమె Pawan Kalyan గారిని విపరీతంగా ప్రేమించింది, సింగిల్ లవ్ అంటే ఒక సైడ్ లవ్. అయితే త్రివిక్రమ్ అనేటువంటి వ్యక్తి దీన్ని అడ్డుకున్నాడు. ఎందుకు అడ్డుకున్నాడు, దేనికి అడ్డుకున్నాడో తెలియదు. ఇది జరుగుతున్నటువంటి ప్రచారం, జరిగినటువంటి ప్రచారం, జరుగుతున్న ప్రచారం ఎందుకు తెలియదు. ఈమె సిన్సియర్ లవ్ ఏముంది, కానీ Pawan Kalyan గారు యాక్సెప్ట్ చేయలేదు. దానికోసం ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేస్తే దానికి తెలిసినటువంటి Pawan Kalyan గారు మానవత్వంతో చెల్లించిపోయి ఆమె బిల్లులు కట్టడం కానీ ఆమెని రికవరీ చేసి ఆ మానసికంగా బలంగా ఉండేటువంటి విధంగా ట్రై చేశారు. ఇది దీనికోసం అయినా కూడా ఆమెకి ఆ చావక Pawan Kalyan గారు ఆమెను పక్కన పెట్టేశారు. ఆయన పెళ్లి చేసుకుంటే ఆయన జీవితం ఆమెది అయిపోయింది. అంటే ఇది one side love. Poonam Kaur అనేటువంటి ఆయన Pawan Kalyan గారి మీద వన్ సైడ్ లవ్, కానీ ఆయనకి నచ్చలేదు, ఆయన వేరే ఆమెను చేసుకున్నాడు, అయిపోయింది. అప్పుడైనా ఈమె మారిపోయి తన జీవితం తను చూసుకుంటే ఈ పార్టీకి సెటిల్ అయిపోయేది, బ్రహ్మాండంగా ఉండేది. ఇప్పుడు ఏంటి Pawan Kalyan గారి దగ్గరికి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు Pawan Kalyan గారి చుట్టూ కోటరీగా నిలబడిపోయి Pawan Kalyan గారి దగ్గరికి మమ్మల్ని బానిట్లేదు, మమ్మల్ని బానిట్లేదు, మమ్మల్ని బానిట్లేదు అని ఇప్పుడు చాలా మంది అంటుంటారే, సేమ్ డిటో. ఇప్పుడు Pawan Kalyan గారి దగ్గరికి నన్ను బాని త్రివిక్రమ్ అనేటువంటి ఆయన అడ్డుపడ్డా, లేకపోతే నేను పెళ్లి చేసుకునేదాన్ని, ఈ రకమైనటువంటి స్టోరీ అనేటువంటి విధంగా ప్రచారం జరుగుతుంది, విపరీతంగా ప్రచారం జరుగుతుంది. PoonamKaur ఏదో ఏదో చేసేసారని చెప్పేసి ఆమెకి ప్రెగ్నెన్సీ, ఎంత బీభత్సమైన గొడవ జరిగింది, ఎంత బీభత్సమైన ట్రోల్ జరిగింది. ఏ రోజన్నా బయటకు వచ్చి ఆయన పెళ్లి చేసేసుకున్నాడుగా, అయిపోయిందిగా, ఆయన జీవితాన్ని బతుకుతున్నాడుగా, నీది కూడా అయిపోయిందిగా, నీ జీవితం నువ్వు బతకొచ్చు కదా. ఆహా అట్ట కాదు, పొద్దుగులు ట్వీట్లు పెడతావు, అసలు విషయం ఏంటో చెప్పవు, పొద్దుగూకులు రాజకీయ నాయకులు కోపిస్తావు, నువ్వు ఏం జరిగిందో చెప్పవు, కనీసం కనీసం దాని వివాదాన్ని పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తావు అంటే చెయ్యవు. నువ్వు ఎందుకు ట్వీట్ పెడతావో, ఎందుకు అది వైరల్ అవుతుందో, ఎందుకు మీడియా దాన్ని ప్రచారం, అవును మీడియా రాజకీయ నాయకులు ఖచ్చితంగా వాడుకుంటారు. ఒక రాజకీయ నాయకుడి మీద బురదలేటువంటి ప్రయత్నం ఓపెన్ అంటే ఎందుకు వాడుకోరు? ఖచ్చితంగా వాడుకుంటారు. దాన్ని ఒప్పించింది ఎవరు? PoonamKaur. వాళ్ళ తల్లి చనిపోవడానికి కారణం ఎవరు? ఆమె అయితే ఖచ్చితంగా ఆమె అవుతుంది. దీన్ని ఖచ్చితంగా ఆపాల్సినటువంటి ప్రయత్నం ఎవరిది? ఆమెదే. ఆ రోజు మొదటి రోజు కత్తి మహేష్, శ్రీరెడ్డి వీళ్ళంతా బీభత్సంగా మాట్లాడుతున్న టైంలో బయటకు వచ్చి ఒక్క ప్రెస్ మీట్ ఒక్క ప్రెస్ మీట్ ఒక్క ప్రెస్ మీట్ పెట్టుంటే ఇంత వివాదం లేదు అసలు. అమ్మా ఎంత అనవసరం ఇది ఇది విషయం. మీరు అనుకోవచ్చు నేను Pawan Kalyan గారిని విపరీతంగా లవ్ చేశానని చెప్పేసి ఇట్లా జరిగిందని చెప్పేసి అంటే పెళ్లిళ్ళు కావచ్చు, సంబంధాలు కావచ్చు, అది చెప్పకర్లా, అది తీసి పక్కన పెట్టు. జరిగిన కథనం ప్రకారం చెప్తున్నాను, అది అది చెప్పకర్లా. దీనికి దానికి Pawan Kalyan గారికి ఎలాంటి సంబంధం లేదు. ఇది అనవసరమైన రాద్ధాంతం. ఇదిగో ఇలా జరిగింది, ఇలా జరిగింది, నాకు ఇలాంటి విషయంలో ఇలాంటి విషయంలో క్యారెక్టర్ విషయంలో ఇంకో విషయంలో నాకు అన్యాయం జరిగింది అని ఆ వివాదానికి పులి స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం కానీ చేసి ఉన్నట్లయితే చేసి ఉన్నట్లయితే ఈ రోజు పూనమ్ కౌర్ గారి జీవితం వేరే లెవెల్లో ఉండేది. తన జీవితాన్ని తానే సర్వనాశనం చేసుకొని పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి వాళ్ళు లేదు బురద జల్లేటువంటి ప్రయత్నం చేయడానికి ఒప్పించింది మీరే. ఎవడేమన్నాడు? ఈ రోజు బోర్ నా జీవితం నాశనం అయిపోయింది, నా జీవితం అదే. ఎన్నిసార్లు నాశనం అవుతుందమ్మా? ఏం జీవితం అది? ఎన్నిసార్లు నాశనం అవుతుంది? పొద్దుగూకులు బయటకు ఎందుకు వస్తుందో తెలియదు, ఎందుకు మాట్లాడుతుందో తెలియదు, దేనితో తెలియదు, ఏంటి ఆ పిక్చర్ ఏంటో తెలియదు. ఈ రోజు బయటకు వచ్చి అదే అయిపోయింది. నేనేమంటానంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అవినీతి ఆరోపణలు చేయలేరు, ఇంకో ఆరోపణలు ఏం చేయలేరు. ఇప్పుడు ఏంటంటే వేరే రూట్ తీసుకొని దీన్ని పాజిటివ్ చేసి, ఆయన నెగిటివ్ అనేటువంటి విధానాన్ని ప్రజలు తీసేస్తారు కాబట్టి దీన్ని పాజిటివ్ చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమనే మళ్ళీ బ్రహ్మాస్త్రంగా వాడి పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నంగా మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చేటువంటి ప్లాన్ ఎందుకు అయ్యి ఉండకూడదు? కాబట్టి పూనమ్ కౌర్ అనేటువంటి ఆమెను పక్కకు తీసేసేయండి. ఆ తీసేసేయటం వల్ల ఆమె ఏ చెప్పినా ఏం చేసినా అదంతా కూడా పది సంవత్సరాల నుంచి వివాదం నడుస్తుంటే మళ్ళీ ఇది ఒక వివాదం. ఇంతవరకు దానికి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం ఆమె చేయట్లేదు. ఎంటర్టైన్మెంట్ అయిపోయింది అసలు టోటల్ ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం. అసలు ఎవరు అన్యాయం చేశారు, దేనికి అన్యాయం చేశారు, దాని రాజకీయ రాజకీయ నాయకులు వాడుకుంటారమ్మా, ఖచ్చితంగా వాడుకుంటారు. దాంట్లో ఒకరిని తప్ప పోసాని కృష్ణమురళినో లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని తప్పట్టడానికి ఏం లేదు. ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లమని ఆరు నెలల పాటు మానసిక అత్యాచారం చేశారు. అంతకంటే పెద్ద విషయమా ఇది? ఒక పార్టీ ఏదో కడప నుంచి మనుషులను పంపించి పూనమ్ కౌర్ని బెదిరించి ఆయన మీద తప్పుడుగా మాట్లాడడం, తప్పుడుగా మాట్లాడితే మాట్లాడాలా, మాట్లాడిన వాళ్ళు చాలా మంది మాట్లాడారు. కానీ ఒక అమ్మాయి వచ్చి బయటకు వచ్చి ఎవరు మాట్లాడినా ఏం చేసినా ఎవరు నమ్మట్లేదని పూనమ్ కౌర్ని తీసుకొచ్చి ఆమె ప్రెస్ మీట్ ముందు కూర్చోబెట్టి నాలుగు కన్నీళ్లు గారిపిస్తే నమ్మేస్తారనేటువంటి విధంగా ప్లాన్ చేసారని కుదరలేదు. ఆ కుట్ర ఖచ్చితంగా అది చాలా చిన్న విషయం. అట్లాంటి కుట్రలు ఎన్ని చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద? చేస్తారు. ఇప్పుడేంది? కాకపోతే కొంతమంది సో కాల్డ్ న్యూట్రల్ జర్నలిస్టులు అయినటువంటి ఎదవలు కొంతమంది ఆ పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అంటే కోపం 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 ఎందుకో తెలియదు. మరి పవన్ కళ్యాణ్ గారి మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ప్రేమ. ఏం ప్రేమ అయ్యేది? ఎన్ని సంవత్సరాల ప్రేమ అది? జీవితాంతం ప్రేమ లేకపోతే పూర్వ జన్మ జన్మల ప్రేమ? బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు లేనటువంటి వ్యక్తులంతా కూడా జర్నలిస్టులు అయిపోయి మేము అవార్డులు అవార్డులు తీసుకున్నాం, ఏ తీసుకున్నాం అని చెప్పేసి పనికి మళ్ళీ సోదంతా మాట్లాడుతుంటారు. ఇది చూడండి ఏమైంది, ఒక మనిషిని దెబ్బ కొట్టడానికి ఎన్ని రకాల కుట్రలు చూడండి. అంటే ఆ రోజు పూనమ్ కౌర్ అనేటువంటి ఆమె బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టుంటే, ఆ వివాదాన్ని కట్ చేసి ఉంటే పోసాని కృష్ణమురళి అనేటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి ఆస్కారం ఉండేది కాదు. ఆయన ఆయన మాట్లాడటానికి ఆస్కారం ఆ పవన్ కళ్యాణ్ గారు ఏమైనా మాట్లాడారు దీని మీద? ఆమె ఇచ్చింది కాబట్టి ఆ రోజు ఆయన హోప్ ఉంది కాబట్టి మాట్లాడాడు. వైసీపీ పార్టీ కుట్రలు చేస్తుందంటే ఖచ్చితంగా చేస్తుంది పవన్ కళ్యాణ్ గారి మీద. ఆ హోప్ ఇచ్చింది కూడా పూనమ్ కౌర్ గారు. బట్ ఈ రోజు వచ్చి ఏదో నాకు అయిపోయింది అది అయిపోయింది అంటే తన మొత్తానికి కర్త కర్మ క్రియ మొత్తం పూనమ్ కౌరే. తన జీవితాన్ని తానే నాశనం చే నాశనం అయిపోయిందని ఆమె భావిస్తే, తన నా నా జీవితం నాశనం అయిపోయిందని ఆమె భావిస్తే దానికి కారణం ఆమె. నా జీవితం ఉద్ధరించబడిందని ఆమె భావిస్తే దానికి కారణం ఆమె. కర్త కర్మ క్రియ మొత్తం ఆమె తప్ప ఇంక దీంట్లో ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు, ఎవరిని బ్లేమ్ చేయడం లేదు. కాకపోతే ఏం ఏమైనా అడ్డం పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఒక నాయకుడు ఒక దైవ అంటే ఒక దైవభక్తి, మానవత్వం, మంచితనం మంచితనం ఉన్నటువంటి, కష్టపడేటువంటి గుణం ఉన్నటువంటి గుణం ఉన్నటువంటి ఏ నాయకుడిని కూడా ఎలాంటి దుష్ట శక్తులు ఏమీ చేయలేవు.
ఎంత ప్రయోగిద్దామని చూసినా, ఎన్ని కుట్రలు చేద్దామని చూసినా ఏమీ కాదు. కాకపోతే వస్తే తాత్కాలికంగా వస్తాయి, ఆ తర్వాత ఆటోమేటిక్గా పోతాయి, అంతే తప్ప వేరే సెక్షనే కాదు. దానికి కర్త కర్మ క్రియ మొత్తం ఈ వీడియో అనేది నా అభిప్రాయం. మరేమో చూద్దాం.